ఆరు నెలలు జైల్లో ఉంటే మీ పార్టీ అధ్యక్షుడు రాలేదండి, ఎట్లా చూస్తారు మీరు?
నేను వద్దన్నానండి బాబు. మా మదర్ని, మా ఫాదర్ని, మా అత్తగారిని, మా మామగారిని, ఈ నలుగురిని, మా ఆడబిడ్డను, మా తోటికోడల్ని కూడా మీరు ఎట్టి పరిస్థితులలో జైల్లోకి రావద్దని చెప్పినా నేను. అందులో ఏం అనుమానం లేదు. వాళ్ళు వస్తామని ఎన్నిసార్లు చెప్తే కూడా నేను రావద్దని చెప్పి, ఎందుకంటే ఆ పరిసర ప్రాంతాలకు కూడా వాళ్ళు రావడం నాకు ఇష్టం లేదు లేకుండే. కానీ నా పిల్లలిద్దరిని మాత్రం నేను చాలా మిస్ అయ్యి నేను రండి మీరు చూడాలని ఉంది అని చెప్తే పాపం వాళ్ళు వచ్చి ఆ తిహార్ జైల్లో మూడు మూడు గంటలు ఎండలో వెయిట్ చేసి నా కోసం ములాఖాత్ కోసం వెయిట్ చేస్తే చాలా సందర్భాల్లో కన్నీళ్ళు పెట్టుకున్నా కూడా పిల్లల్ని అయితే ఒకసారి చూడాలనిపించింది.
అవును. పదేళ్ళు అధికారిగా హో- హోదా అనుభవించిండ్రు. ఆ త- ఒక్కసారి జైలు పోతుంటే మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయండి?
డెఫినెట్గా ఇబ్బందిగా ఉంటుంది కదండి. కాకపోతే తెలుసు కదా ఇదంతా పొలిటికల్ డ్రివెన్ జరుగుతుంది, కానీ ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది, తప్పకుండా మనకు రిలీఫ్ వస్తుంది అన్నటువంటి దాంతో కాన్ఫిడెంట్గా ఉన్నాను, అందులో అనుమానం లేదు. బట్ ఇక అది అదో రకమైన ప్లేసు, మనకు సూట్ కాని వెదరు, బీభత్సమైన వేడి, అసలు లైట్లు ఇరవై నాలుగు గంటలు, చాలా భీకరమైన పరిస్థితే ఉంటుంది.
ఉమ్.
సో అట్లాంటి టైంలో కొంచెం సిక్ కూడా అయినా మళ్ళీ నేను అప్పుడు అప్పుడు చాలా సిక్ అయ్యి చాలా వెయిట్ లూజ్ అయ్యి చాలా ఇబ్బంది అయింది.
అవును.
బట్ it's okay, గట్టిగా ఉండండి కాబట్టి తట్టుకున్నా.